అందరికీ శుభోదయం. ఈరోజు మన weekly worksheet Telugu P P one page number నాలుగు ఆరు, పీపీ టూ పేజీ నెంబర్స్ నాలుగు ఆరు. ముందుగా పిల్లలకు ఆతో మొదలయ్యే పదాలను పరిచయం చేయాలి. తరువాత చిత్రాలను జత చేపించాలి. అదేవిధంగా పీపీ టూ పిల్లలకు కూడా ఆతో మొదలయ్యే పదాలను పరిచయం చేసి పిల్లల చేత అక్షరాలు రాయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
పిల్లలు, మనం ఈరోజు ఆ రాయడం నేర్చుకుందాము. ఇక్కడ పదాలు ఉన్నాయి చూడు, ఆ పదాలు చూడండి నాకు వీళ్ళందరూ. ఆ ఆ అంటే ఆవు, ఆ ఆట, ఆ ఆకు, ఆ ఆకాశము. ఇవన్నీ ఆతో వచ్చే పదాలు ఉన్నాయి. ఇక్కడ అన్ని అవే ఉంటాయి. వాటిని మ్యాచ్ చేయాల. ఆ వర్డ్స్ ఆట, ఇక్కడ ఆట ఎక్కడుంది? ఆట. ఇవి రెండు మ్యాచ్ చేసుకోవాలా. ఇక్కడ ఆవు, ఆవు మ్యాచ్ చేసినారు వాళ్ళు, లైన్ వేసినారు కదా. ఆకాశము, ఆకాశంకి మనం కూడా మ్యాచ్ చేసుకోవాలా. మీరు చేస్తారా ఇప్పుడు? ఆకు, ఆకు, ఇవి రెండింటికి మ్యాచ్ చేయాలా. ఇది మ్యాచింగ్. ఇక్కడ చూడు, ఆతో ఏమేమి వస్తాయి పదాలు, వాటికి మనం రౌండ్ చేసుకుంటాం. ఆ అంటే ఆవు, ఆవుకి ఏం చేయాలా మనము? రౌండ్ చేయాలా. ఆ అంటే ఆకు, ఆకుకి ఏం చేయాలా? రౌండ్ చేయాలా. ఇవి మ్యాచింగ్ చేసుకునేవి అన్నమాట. పిల్లలు పిల్లలు మనం ఈరోజు ఆ రాయడం నేర్చుకుందాము. ఆ ఎలా రాస్తారు తెలుసా? ఇక్కడ చిన్న చిన్న డాట్స్ ఉన్నాయి, చుక్కలు ఉన్నాయి కదా, ఈ చుక్కలు కలుపుకుంటూ మనం ఆ నేర్చుకుందాం. ఈ రెడ్ చుక్క కాడ నుంచి చుక్కల్ని కలుపుకుంటూ పోతే ఆ రాయడం వచ్చేస్తుంది. సార్ ఫోటో తీస్తారు.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క వర్క్ బుక్లో ఈ యాక్టివిటీని చేస్తున్నారు. అలానే కార్యకర్త దగ్గరుండి ప్రతి ఒక్కరి చేత వర్క్ బుక్ రాసే విధంగా చూడాలి. ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లల చేత చేయిద్దామా? Thank you.